Penneru ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ ఒక కొత్త అతిథితో చిట్చా చేయబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించినటువంటి సంగ్రామం మొదలైంది. ఇంకో పది పదిహేను రోజుల్లో ఎలక్షన్ జరగబోతోంది. ఈ నెల పదమూడో తారీఖున పోలింగ్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఉన్నటువంటి రాష్ట్రంలో నాలుగు కోట్ల పది లక్షల ఓటర్లు ఉంటే అందులో దాదాపు ఎనభై లక్షల మంది ఓటర్లు యువత ఉన్నారు. అంటే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న యువత సంఖ్య ఎక్కువగా ఉంది. అలాగే కేవలం పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఉండి ఈసారి తొలిసారిగా తమ ఓటు హక్కును వినియోగించిన వారి సంఖ్య దాదాపు తొమ్మిది లక్షలు. అంటే ఎన్నికల్లో యువత చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో kadapa జిల్లాలో వ్యాపార పట్టణమైనటువంటి proddatur లో ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. tdp ycp మధ్య నువ్వా నేనా అన్నట్టు సాగుతున్నటువంటి ఈ ప్రచారంలో యువత ఎక్కువగా పాల్గొంటుంది. ప్రధానంగా సిట్టింగ్ ఎమ్మెల్యే ycp అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా యువత ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుంది. తన అభ్యర్థికి ఓటేయమని, ycp ని గెలిపించమని కోరుతోంది. యువతకు ఉన్నటువంటి ప్రాధాన్య నేపథ్యంలో ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న కుమారుడైనటువంటి రాఘవేంద్రారెడ్డి ఎలక్షన్ కాంపెయిన్ మొదలైనప్పటి నుంచి ప్రచారంలో ఉన్నారు. ప్రతి ఇంటింటికి వెళ్ళి తన ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ప్రజలను ఎడ్యుకేట్ చేస్తున్నారు. ముఖ్యంగా యువతను ఈసారి ఎన్నికల్లో ఓటు చేయమని చెబుతూనే ఎందుకు ఓటు చేయాలో కూడా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ ఎన్నికల పరిస్థితుల్లో ఆయన అభిప్రాయాలు ఏంటి, ఆయన ఎలా ముందుకెళ్తున్నారు, ప్రచారంలో ఆయనకు ఎదురైనటువంటి అనుభవాలు కానివ్వండి, లేకుంటే ఎక్స్పీరియన్సెస్ ఎట్లా ఉన్నాయనేది తెలుసు. నమస్కారం రాఘవేంద్ర రెడ్డి గారు, అసలు ఎలా ఉన్నారు?
నమస్తే అన్న. చాలా బాగున్నాను అన్న.
తర్వాత మీరు తొలిసారిగా ఎన్నికల ముందు proddatur లో కనిపిస్తున్నారు. ఇంతకాలం ఏం చేశారు, ఎక్కడున్నారు?
నేను ఇప్పటివరకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే ఎలక్షన్స్ టైంలో నేను ఇక్కడ లేను, యూఎస్లో ఉండిన్నాను. నేను యాక్చువల్లీ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను బీటెక్ వచ్చేసి. తర్వాత వెంటనే యూఎస్కి వెళ్ళిపోయాను నా మాస్టర్స్ చదవడం కోసం. అక్కడ నేను మాస్టర్స్ చేశాను ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో చేసి అక్కడే యూఎస్లో జాబ్ చేసేవాడిని. లాస్ట్ త్రీ ఇయర్స్గా అక్కడే జాబ్ చేస్తున్నా. సో అదే టైంలో ఏమైందంటే నేను ఎంబీఏ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయా. సో ఎంబీఏ వచ్చేసి ఈ ఆగస్ట్లో ఉంటుంది నాకు. సో ఎంబీఏ చేయాలనుకున్నాను కాబట్టి నా జాబ్కి రిజైన్ చేసేసా. ఎట్లా నేను కాలేజ్లో జాయిన్ అవుతా కదా మళ్ళీ అని రిజైన్ చేసి ఇండియాకి వచ్చా. వచ్చినప్పుడు కోఇన్సిడెంటల్లీ ఇప్పుడు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. అంతే, నేను ఎలక్షన్ స్టార్ట్ అయ్యే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందే వచ్చా ఇండియాకి. ఎలక్షన్స్ కోసమని ఏం కాదు నేను వచ్చింది, ఇన్ జనరల్ వచ్చా. సో వచ్చాను కాబట్టి ఎట్లా ఇంకా ఫ్యామిలీ ఎలక్షన్స్.
అంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, తన వారసుడు రాఘవేంద్రారెడ్డి, నెక్స్ట్ తను వారసుడిగా ఉంటారని ఆల్రెడీ ప్రకటించారు, జనాల్లో ఉంది. కానీ ఈ మధ్యకాలంలో మీరు కనిపించారు, అట్లా ఎలా అనిపించింది ఆ సందర్భం మీకు?
యాక్చువల్లీ చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉందన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. అంటే నేనే అన్నందుకు. But at the same time ఏదో హ్యాపీగా ఉందని చెప్పేసి నిజంగానే నేనే అని చెప్పి నేనేం డిసైడ్ అవ్వట్లేదు దాని గురించి. నేను కూడా ఒకవేళ ఆ పొజిషన్‌కెళ్ళాలి అంటే హార్డ్ వర్క్ చేయాలి. ఒకవేళ నిజంగానే నీడ్ వచ్చి నేను రావాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా నేను ఫుల్ హార్డ్ వర్క్ చేసి మొత్తం నేను కూడా ఒక ఆహ్, పొటెన్షియల్ లీడర్, ఒక కాంపిటెంట్ ఫెలో అని చెప్పి ప్రజలతో అనిపించుకున్న తర్వాతే నేను ఎలక్షన్స్‌లోకి వస్తాను తర్వాత.
తర్వాత మీరు ఎలక్షన్ ప్రచారం ఎమ్మెల్యే గారితో సరి సమానంగా పూర్తి చేశారు. చాలా మీరు ఇండివిజువల్గా కొన్ని వాటిలో ప్రచారం చేశారు. మీరు వాటిలోకి వెళ్ళి నేను రాఘవేంద్రారెడ్డిని, ఎమ్మెల్యే గారి అన్న కుమారుడిని ఇంట్రడ్యూస్ చేసుకుంటారు.
అవును.
ఆ సందర్భం మీకు ఎట్లా అనిపించింది? ఫీలింగ్స్ కానీ, తర్వాత ప్రజల నుంచి రియాక్షన్స్ కానీ?
ఆహ్, నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు ఎక్కడా కూడా ఎలక్షన్స్ కోసం మట్టుకే నేను, నేను ఫలానా అని చెప్పి పరిచయం చేసుకున్నా. ఇంతకుముందు ఎప్పుడూ నేను పరిచయం చేసుకోలేదు నేను ఫలానా అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్తే నేను రెండు, మూడు సార్లు పోలీసులకు దొరికేది బైక్ త్రిబుల్ రైడింగ్ అని నా చిన్నప్పుడు. అప్పటికి మేము ఎమ్మెల్యేలమే ఇక్కడ. చిన్నాన్న ఎమ్మెల్యేగానే ఉన్నాడు. అప్పుడు ఏం చేసుకోలేదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక పొజిషన్‌లోకి వెళ్ళలేదు కాబట్టి నేను ఫలానా అని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. ఫలానా వాళ్ళ కొడుకుని అలా ఇలా అని. బట్ ఇది ఎలక్షన్స్. ఇప్పుడు మా ఆ ఇంటి వాళ్ళే వచ్చి ఓటు అడుగుతున్నారు అని చెప్పి ప్రజలకు తెలియాలి కాబట్టి నేను ఫలానా అని చెప్పుకుంటున్నా. చాలా హ్యాపీగా ఉందన్న. ఎందుకంటే ఇంత సర్వీస్ చేశాం. చిన్నాన్నకి ఇంత మంచి పేరు ఉంది కాబట్టి నాకు కాన్ఫిడెన్స్ ఉంది. సో నేను ఫలానా వాళ్ళ అన్న కొడుకునంటే బాగా రిసీవ్ చేసుకుంటారు అని. అదేవిధంగా ఇక్కడ
తర్వాత ఇంకోటి ఇంకోటి ఆ సందర్భంలో ఒక విచిత్రమైన పరిస్థితి చూడవచ్చు. జనరల్గా రాజకీయ కార్యకర్తలు ఎవరైనా సరే మా నాయకుడికి ఓటేయండి అడుగుతారు. ఇప్పుడు మీరు ఓటైనా ఎవరు అడుగుతున్నారు? మీ చిన్నాయన కోసం అడుగుతున్నారు, అంటే మీ కుటుంబ సభ్యులు. అసలు ఆ ఎట్లా ఫీలింగ్ ఎట్లా ఉందంటారు? జనరల్గా ఇప్పుడు చాలామందికి ఆ అనుభవం రాదు, ఒక కుటుంబ సభ్యులకు తప్ప.
అవును. అవును. ఆ! ఎలా ఉందంటే ఒక విధంగా చెప్పాలంటే ప్రౌడ్‌గా కూడా ఉంటుందన్న. చాలా హ్యాపీ. అంటే ఇంత మంచి పొజిషన్‌లో మేమున్నాము అని చెప్పి అనుకుంటే చాలా హ్యాపీగా, చాలా ప్రౌడ్‌గా ఉంటుంది. But at the same time ఇప్పుడైతే ఇంత మంచి సేవ చేశాం కాబట్టి, ఇంత డెవలప్‌మెంట్ జరిగింది. జగనన్న ఇంత సంక్షేమం ఇచ్చాడు కాబట్టి చాలా కాన్ఫిడెంట్‌గా కూడా ఇంకా ఈజీగా వెళ్ళగలుగుతున్నా ప్రజల లోపలికెళ్ళి మాకు ఓటేయండమ్మా అని చెప్పి అడగగలుగుతున్నా. ఎందుకంటే బాగా చేశామని.
అంటే మీరు ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేసుకొని ప్రజల్లోకి వెళ్ళి, అంటే వార్డ్ వైజ్ తర్వాత మీ అంటే స్థానిక నాయకులతో పాటు మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసుకుపోయినప్పుడు ప్రజల నుంచి ఏమైనా అంటే మీ అన్నగా మీ చిన్నాన్నగారి పరిపాలన గురించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ycp పరిపాలన గురించి మీకు ఏమైనా అంటే నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏ రకమైన స్పందనలు కనిపించాయి మీకు?
నా మెజారిటీ ఆఫ్ the people చాలా హ్యాపీగా ఉన్నారు ఈ గవర్నెన్స్‌తో. Okay. At least I would say eighty percent of the people చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా twenty percent of the people అనేది ఆబ్వియస్లీ ఎప్పుడైనా కానీ అపోజిషన్ అనేది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వచ్చింది fifty one majority, fifty one percent of the ఓట్సే. Forty percent tdpకి అట్లా వచ్చింది. సో ఎవరికి కూడా కం ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ proddatur లో కూడా
proddatur proddatur కాన్స్టిట్యున్సీలో మీరు తిరిగిన రూరల్లో తిరిగారు, మీ నాన్నగారితో పాటు రూరల్లో తిరిగారు, తర్వాత అర్బన్లో ఆల్ వార్డ్స్ కవర్ చేశారు. ఎట్లా ఏదో అనిపించింది? అంటే మీకు ఏమైనా ఒక సమస్యలు ఏమైనా మీ దృష్టికి, అంటే ఇంకా పరిష్కారం కాని సమస్యలు ఏమైనా మీ దృష్టికి తెచ్చారా?
పరిష్కారం కానివంటూ ఏం లేదన్న. మొత్తం అన్నీ బాగా చేసాం. ఒకటో రెండో సందర్భాల్లో చెప్పేది ఏంటంటే ఇంత డబ్బులు పంచడం అవసరమా అనే వాళ్ళు ఉన్నారు. ఆ సెక్షన్స్ ఆఫ్ the society వాళ్ళ థాట్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంది. మేము అది రెస్పెక్ట్ చేస్తాం. ఇది డెమోక్రసీ, ఎవరికన్నా ఏదన్నా మాట్లాడే హక్కు ఉంది, కాన్స్టిట్యూషన్ అదే మనకి ఇచ్చింది రైట్. సో మేము రెస్పెక్ట్ చేస్తున్నాం దాన్ని. బట్ గవర్నమెంట్కి ఉన్న బాధ్యత ఏంటంటే majority of the people satisfy చేయాలి. మెజారిటీ ఆఫ్ the people మేము సాటిస్ఫై చేసాం. ఒకటో రెండో చోట్ల వచ్చే నెగిటివ్ని ఇప్పుడు ఎవరికన్నా వస్తుంది, మాకే కాదు ప్రతి ఒక్కరికి వస్తుంది. అది ఓకే, వాళ్ళ ఒపీనియన్ కాబట్టి మేము రెస్పెక్ట్ చేస్తున్నాం దాన్ని, అంతే.
రెండోది, మీరు అబ్రాడ్లో చదువుకున్నప్పుడు అక్కడ ఒక ఎలక్షన్ జరిగినట్టు ఉంది. అంటే మీరు ఒకసారి మన ఎలక్షన్ని ఆ ఎలక్షన్ అనేది మీరు ఎలక్షన్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఏమనిపించింది తేడా ఏమైనా గమనించారా తేడా?
ఓకే, ఒకటి గమని మెయిన్ తేడా అంటే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ అనేది ఇక్కడ చాలా ఎక్కువగా చేస్తాము, అక్కడ అంతేం జరగదు. ఇంకోటి వచ్చేసి అక్కడ మోర్ ఎలక్షన్ ఎలా ఉంటుందంటే వాళ్ళ డిబేట్స్ ఇవన్నీ కానీ డెవలప్మెంట్ మీద ఉంటాయి. ఎంతసేపు ఉన్నా కానీ నేను ఇది వస్తే ఇది డెవలప్ చేస్తా, లేకపోతే నేను గతంలో ఇది చేశాను, దాన్ని బట్టి ఇది మా పార్టీ ఐడియాలజీ, ఇది దీని బేసిస్ పైన ఎంతసేపు అన్నా అక్కడ ఉంటాయి డిబేట్స్. బట్ ఇంతకు ముందు చూసుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ డిబేట్స్ అనేది అంత డెవలప్మెంట్ ఓరియంటెడ్ వాటి మీద ఏం కాకుండా ఏదో లోకల్గా వాళ్ళు రౌడీజం చేస్తున్నారు మేము చేయం ఇలాంటి ఇష్యూస్ పైనే రాజకీయం చేశారు ఇంతకుముందు వరకు. ఇప్పుడైతే ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంతసేపు ఉన్నా కానీ డెవలప్మెంట్ గురించి ఆయన ఎక్కువ మాట్లాడుతున్నాడు. సో ఇప్పుడు proddatur లో కూడా మనం డెవలప్మెంట్ ఓరియంటెడ్ పాలిటిక్సే చేస్తున్నాం. ఇక్కడ proddatur వరకు అయితే మటుకు మనం యూఎస్లో వెస్టర్న్ సైడ్ ఏదైతే politics ఉన్నాయో డెవలప్మెంట్ ఓరియంటెడ్ అదే చేస్తున్నాం proddatur లో.
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాజకీయాలు భ్రష్టు పుట్టిపోయాయి, చెడిపోయాయి, అవినీతి అక్రమాలు జరిగాయి. అంటే అంటే ఇది సర్వసాధారణంగా అనిపించేటువంటి ఒక మాట. కొంతమంది యూత్ కూడా అట్రాక్ట్ అయ్యే పరిస్థితి. ఈ సందర్భంలో ఒక యువకునిగా మీరు proddatur రాజకీయాల్లో చురుగ్గా తిరుగుతున్నారు, అంటే ఏమనిపించింది? అంటే ఈ అట్లా ఉన్నటువంటి కామెంట్స్ను మీరైతే ఎట్లా డిఫైన్ చేస్తారు?
యూత్ నుంచి వచ్చి కామెంట్స్
యూత్ కాదు, రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి అన్న సందర్భంలో యూత్ రాజకీయాలు రావడానికి భయపడుతున్న సందర్భంలో మీరైతే ఏం చెప్తారు దానికి?
యూత్ ఎప్పుడు ఏమీ భయపడదన్న, ఎందుకంటే యూత్ అనుకుంటే చేయలేనిది ఏంటి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే హిస్టరీ చూసుకుంటే ఏ గొప్ప మార్పు రావాలన్నా యువత చేసిందే. అలెగ్జాండర్ ట్వంటీ వన్ ఇయర్స్కే అతను మొత్తం వరల్డ్ కా కాంకర్ చేశాడు. నెపోలియన్ యంగ్ గాయ్. అట్లా చూసుకుంటే కార్పొరేట్ వరల్డ్లో చూసుకుంటే సత్య నాడెల్లా, సుందర్ పిచై వీళ్ళంతా కూడా రిలేటివ్లీ యంగ్ ఏజ్లోనే అంత పెద్ద పొజిషన్స్కి వెళ్ళగలిగారు. సో యువత ఎప్పుడు భయపడదు. సో భ్రష్టు పట్టిపోయాయి అంటే రాజకీయాలు కొంచెం పొల్యూట్ అయ్యాయి, కరెక్టే, వాస్తవమే, డబ్బు ప్రవాహం ఇవన్నీ ఎక్కువే ఉన్నాయి. బట్ క్రమక్రమంగా ఇప్పుడు తగ్గిపోతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చూసుకుంటే ఎంతోమంది కొంతమంది నాయకులకి డెఫినెట్లీ ఇప్పుడు యూత్ ఎక్కువ రావాలని కూడా అనుకుంటున్నారు politics లోపలికి, వాళ్ళు కూడా చేంజ్ చేయగలుగుతామని చెప్పేసి.
అవేర్నెస్ కనిపించింది.
జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుందాం, కొంతమంది లీడర్లకి సార్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేదన్నారు. దాని అర్థం ఏంటంటే ఆయనే ఒక అడుగు ముందుకేశాడు, ఈ డబ్బు ప్రవాహాన్ని దీన్ని తగ్గించాలి అంటే నిజంగానే సర్వీస్ ఓరియంటెడ్ లీడర్స్కి టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి. నేను అదే వెళ్ళి చెప్తున్నా యువతకు కూడా, ఇక్కడ చూడండి ఈ పార్టీ స్టాండ్ వచ్చేసి డబ్బు ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వడం కాదు, సర్వీస్ చేసే వాళ్ళకే టికెట్ ఇవ్వడము అని చెప్పేసి. సో అందుకని యూత్ కూడా నా మాటని చాలా నమ్ముతున్నారు కూడా, ఆయన వాళ్ళు చూస్తున్నారు కూడా కల్లారా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి వాళ్ళు, ఎంత డెవలప్ చేశామని చెప్పేసి. సో వీటన్నిటి వల్ల నేను చెప్తుంది ఏంటంటే ఒకటే, కొంచెం పొల్యూట్ అయ్యాయి వాస్తవమే, కానీ మేము ఒక అడుగు ముందుకేసాం దాన్ని తగ్గించడం కోసం. యువత కూడా దీన్ని ఆలోచించాలా, యాక్టివ్ రోల్ ప్లే చేయాలా, ప్లే చేస్తారని కూడా నేను నమ్ముతున్నా. తొందరలో నాకు తెలిసినంత వరకు ఎక్కువ యువత కూడా రాజకీయాల్లోకి వచ్చి పాల్గొంటారు.
మీ చిన్నాన్నగారు M L A, sitting M L A Rachamallu Sivaprasad Reddy మీద ఉన్నటువంటి ఆరోపణలు, అంటే ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు కానీ నాయకులు కానీ చేస్తున్న ఆరోపణలు మీరు వినే ఉంటారు. మీ దాకా సో దాని ఈ ఆరోపణలు విన్నప్పుడు ఒక కుటుంబ సభ్యునిగా, ఒక యువకునిగా మీరేం చెప్తారు? మీరు చెప్పే సమాధానం ఏంటి?
ఫస్ట్ అయి ఫస్ట్ అయితే బాధ వేస్తుందన్న. వాళ్ళు చేసే ఆరోపణలు ఏంటంటే ఒకటి రౌడీయిజం అన్నది ఏదో చేస్తారు, భూ కబ్జాలు, ఇదే వాళ్ళు ప్రెడామినెంట్లీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు.
మీ నాన్నగారు కూడా అంటే
మా నా ఇంకా అదైతే ఇంక నవ్వు వస్తుంది నాకు అదంతా. మా నాన్నగారి గురించి మొత్తం అందరికీ తెలుసు ఎట్లాంటి వాడు అనేది. ఒకవేళ టూ థౌజండ్ నైన్టీన్ వరకు మా నాన్న గురించి వాళ్ళు ఒక్క కామెంట్ చేయలేదు. ఇప్పుడు సడన్గా ఎందుకు చేస్తున్నారన్న, మా నాన్న నిజంగానే అట్లాంటి వాడే ఏంటంటే ఎన్నో కోర్టు కేసులు అవన్నీ ఉండాలి మా నాన్న మీద. ఎప్పుడు ఏంటి లేదంటే దాని అర్థం ఏంటంటే ఆయన అట్లాంటి వాడు కాదని. మేము చే మా చిన్నాన్న చేసిన అభివృద్ధి, ఇక్కడ మా పార్టీ చేసిన డెవలప్మెంట్ని దానితో వాళ్ళు కంపీట్ చేయలేకపోతున్నారు tdp వాళ్ళు. అందుకని చెప్పేసి ఇట్లాంటి బురద చల్లడానికి నిర్ణయించుకున్నారు. ఈ మేము చేసిన డెవలప్మెంట్స్లో అట్లీస్ట్ వరదరాజులరెడ్డి గారు ఒక్కటంటే ఒక్కటి చేయలేదన్న ఇంతవరకు. సో ఇంకేం చేయగలుగుతారు, వాళ్ళ దగ్గర డెవలప్మెంట్ లేదు. వాళ్ళ దగ్గర ఉన్న ఒకే ఒక అస్త్రం ఏంటంటే విష ప్రచారం చేయడం, అదే చేస్తున్నారు అంతే.
దానికి మీ ప్రజల్లో ఏం చెప్తున్నారు? ఈ విష ప్రచారాలు మీరు ప్రచారంలో ఏం చెప్తున్నారు ప్రజలకు?
ప్రజలకు ఒకటే చెప్తున్నా అన్న, ఈ విష ప్రచారాన్ని నమ్మద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మేము చేసిన డెవలప్మెంట్ చూడండి. నీళ్లు ఇంతకుముందు మూడు రోజులకు ఒకసారి వచ్చే వాటర్ ఇప్పుడు ఎవ్రీడే వస్తుంది. దీనికి దీనికి కారణం ఈ ఎమ్మెల్యే కదా. ఇంకొకటి చెప్పాలంటే రోడ్లు, ఇంతకుముందు నారోగా ఉండిన రోడ్లు ఇప్పుడు రోడ్లన్నీ వైడన్ చేశాం.
వాళ్ళు ఇంకో వాదన కూడా చేస్తున్నారు, గతంలో ఇది మేము చేసిన అభివృద్ధి కొనసాగింపే కదా అంటారు, దానికి ఏమంటారు?
అన్న అభివృద్ధి అనేది కొనసాగింపే కరెక్టే, కానీ చిత్తశుద్ధి ఉండాలి కదన్న నాయకుడిని కొనసా నాయకుడికి కొనసాగించాలంటే అభివృద్ధిని కూడా. సరే, అభివృద్ధి అనేది కొనసాగింపే అయితే మరి వరదరాజులరెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉండినాడు కదా, ఎందుకు ఎప్పుడు వాటర్ ఇష్యూ పైన చేయలేకపోయాడు అంటే ఆయనకు చిత్తశుద్ధి లేదు కాబట్టి. జస్ట్ అభివృద్ధి అనేది ఊరికేట్లేదో కూర్చొని అయిపోతుందంటే అయిపోదన్న, అది కూడా ఎవరో ఒక మనిషి యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ నేను డెవలప్ చేయాలి అని కంకణం కట్టుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది. అట్లా కంకణం కట్టుకున్న వ్యక్తే మా చిన్న ఈ proddatur ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆయనకు ఎంతో చిత్తశుద్ధి ఉంది. అందుకే వాటర్, అందుకే రోడ్లు, మార్కెట్ ఏంటంటే ఎప్పటి నుంచో వెళ్ళి అదే మార్కెట్ ఇంతకుముందు ఎంత ఇరుగ్గా, ఎంత కంజెస్టెడ్గా, డర్టీగా ఉండేది. అన్నిసార్లు ఆయన ఎమ్మెల్యేగా ఉండినారు కదా వరదరాజులరెడ్డి గారు, ఎందుకు దానిపైన ఎప్పుడు యాక్ట్ చేయలేదు? ఎందుకు కొత్త మార్కెట్ కట్టాలని ఆయన కనిపించలేదు? ఎందుకంటే చిత్తశుద్ధి లేదు కాబట్టి. మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇప్పుడు అంత మంచి మార్కెట్ కట్టబోతున్నాం. బస్ స్టాండ్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎప్పుడో యాభై వేలు అరవై వేల పాపులేషన్ ఉన్న proddatur కి కట్టిన బస్ స్టాండే ఇప్పుడు మూడు లక్షలు నాలుగు లక్షల జనాభా ఉన్న proddatur కి సరిపోతుందన్న? సరిపోదు ఎక్కడా కూడా.
ఎప్పుడు ఎయిటీ త్రీలో ఎయిటీస్లో కట్టారు.
అప్పుడు పాపులేషన్ ఏంటి, ఇప్పుడు పాపులేషన్ ఏంటి, అయిపోయింది. వరదరాజులరెడ్డి గారు two thousand nine fourteen for example fourteen to nineteen కూడా ఆయనే ఇన్ఛార్జ్ ఇక్కడ proddatur లో. అప్పుడు కూడా ఆయనకు ఎందుకు థాట్ రాలేదు అంటే అదే బస్ స్టాండ్ సరిపోదు కదా, కొత్తది కట్టించాలి కదా అనేది చిత్తశుద్ధి లేదు కాబట్టి. మేము ఎందుకు కట్టిస్తున్నామంటే చిత్తశుద్ధి ఉంది కాబట్టి. ప్రజలకు ఇదే చెప్తున్నా, విష ప్రచారాన్ని కాదు.
మీరు మీరు చెప్పే సమాధానంతో ప్రజలు సమాధాన పడుతున్నారా, సాటిస్ఫై అవుతున్నారా?
అందరూ సాటిస్ఫై అవుతున్నారు అన్న. ప్రజల్లో బాగా ఉందన్న డెవలప్మెంట్ అనేది జరిగిందనేది అందరూ నమ్ముతున్నారు. ఎందుకంటే ఇదేదో పేపర్లో ఉండే డెవలప్మెంట్ కాదు, కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది ఈ డెవలప్మెంట్ అనేది. అందుకని చెప్పేసి మొత్తం అందరూ నమ్ముతున్నారు. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మేము వెరీ బిగ్ మ్యాండేట్తో గెలవబోతున్నాం proddatur ని.
తర్వాత ఒక యువతగా, అసలు రాచమల్లు ఫ్యామిలీలో ఒక మెంబర్గా అసలు మీ మీ కుటుంబంలో బాండింగ్ ఎలా ఉంటుంది? మీ యూత్ సంబంధించి మీరు కానివ్వండి, మీ ఇద్దరు సిస్టర్స్ కానివ్వండి, తర్వాత బంగారెడ్డి కొడుకు, ఒక యూత్, అట్లా మీ మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది? అట్లాగే మీ బాండింగ్ పెద్దలతో ఎలా ఉంటుంది? అంటే రాజకీయాలు సీరియస్గా దాదాపు ముప్పై సంవత్సరాల సీరియస్ రాజకీయాల్లో ఉన్నారు మీరు, ఇక్కడ అబ్రాడ్లో చదువుకుంటున్నారు, తర్వాత మీ వాళ్ళు, ఈ బాండింగ్ ఎలా ఉంటుంది?
అందరిలో ఉన్నట్టే ఉంటుంది అన్న సేమ్. మా అందరిళ్ళలో అక్క చెల్లెళ్ళ మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య ఎట్లుంటుందో అట్లే ఉంటుంది. మరి జాయింట్ ఫ్యామిలీ. సో ఇంకా మేము ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీ చాలా తగ్గిపోయాయి, కానీ మేము ఇంకా జాయింట్ ఫ్యామిలీగా ఉన్నామంటే దాని అర్థం మా మధ్య మంచి రిలేషన్స్.
జాయింట్ ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు.
చాలా ఎంజాయ్ చేస్తున్నాం అన్న. మంచి రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇంకా జాయింట్ ఫ్యామిలీ లాగా ఉన్నాము. మా అక్క వాళ్ళతో చాలా సరదాగా మాట్లాడతా. మా తమ్ముడు విజయ్, వాడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాతోనే ఉంటాడు. విజయ్ అనేటోడు బేసిక్గా బంగారెడ్డి మామ కొడుకు. మేము చాలా చాలా క్లోజ్ అన్న విజయ్. ఇంకా నేను పెద్దవాళ్ళతో అంటే సేమ్ అన్న ఎట్లుంటుంది, రాజకీయాలు ఏం మరీ ఎక్కువ ఏం మాట్లాడమన్నా, సీజన్ కాబట్టి ఇప్పుడు politics మాట్లాడుతున్నాం అంతే. వేరే టైంలో అన్ని క్రికెట్, స్పోర్ట్స్, సినిమాలు ఇవే.
మీకైనా political ట్రైనింగ్ లాంటిది ఏమైనా ఇస్తారా మీ చిన్నాన్నగారు?
అన్న మా చిన్నాన్న ఏం political ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ యాజ్ సచ్ ఏమి ఇవ్వడన్న. ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు అట్లా ఒకటి రెండు పాయింట్స్ సజెషన్స్ లాగా ఇస్తూ ఉంటాడు. అంటే proddatur ఎక్కువ బిజినెస్ పీపుల్ ఎక్కువ ఉన్నారు ఈ proddatur లో. సో బిజినెస్ పీపుల్కి ఏం ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. ఇక్కడ వాళ్ళు చాలా వెరీ ఏమన్నారంటే కొంచెం సాఫ్ట్ పీపుల్ అన్న ఇక్కడ generally most of the people వచ్చేసి సాఫ్ట్.
కొంచెం కాంట్రవర్సీ కాకుండా కొంచెం సాఫ్ట్.
సో నువ్వు రాజకీయాలు ఇట్లాంటివి చేయాలి అంటే నువ్వు కూడా చాలా కైండ్ హార్టెడ్ గాయ ఉండాలి, నువ్వు ఏదో రౌడీజం ఇవన్నీ చేయకూడదు, మనలాగే మనం ఎట్లయితే ఉన్నాము ఇప్పటి వరకు నువ్వు కూడా దాన్ని అదే లెగసీని కంటిన్యూ చేయాలి. ఇటువంటి సజెషన్స్ ఇస్తాడు. కానీ అదే పనిగా ఏదో ప్రత్యేకమైన ట్రైనింగ్ అంటూ ఏమి ఇవ్వడు.
తర్వాత రాచమల్లు గారు ప్రకటించినట్లు రాచమల్లు వారసునిగా రాజకీయాల్లో ఉంటారా? మీ ఇంట్రెస్ట్ రాజకీయాలు కాకుండా వేరేది ఏమైనా ఉందా?
నాకు ఇంటి ప్రస్ చిన్నాన్న ప్రకటించాడన్న వారసుడని, నేనేదో ప్రక ప్రకటించినంత మట్టుకు నేను వారసుని అయిపోను. ఇక్కడ ప్రజలంతా ఓట్లేసి ఒప్పుకుంటేనే వారసుడిని.
అది సరే, మ్యాండేట్ సరే, మీ వరకు మీ అభిప్రాయం ఏంటి? రాజకీయాల్లో కొనసాగాల, మీ చిన్నాన్నగారి వారసత్వాన్ని తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా, లేకుంటే మీ ఇంకా ప్రత్యేకమైన ఒక అంబిషన్ ఏమైనా ఉంది, ఇది కా ఇంకా టైం ఉంది, ఇంకా మనం ఇంకా ఏదైనా చేయాలని ఆలోచన ఏమైనా ఉందా?
నేను ఎంబీఏ అయితే చేయాలన్న, నెక్స్ట్ ఎంబీఏ చేసిన తర్వాత ఇక్కడికి వస్తా. రాజకీయాల్లో కొనసాగుతాను అంటే ప్రజాసేవ చేయాలనేది ఎప్పుడూ ఉంది మా ఫ్యామిలీలో. ఎంత వీలైతే అంత చేస్తుంటాం. మా ఫాదర్ కూడా కనపడ్డు కానీ ఎక్కడ కావాలంటే అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో రాజకీయాలు అనేది ఒక బిగ్గర్ మీడియం, బిగ్గర్ ప్లాట్ఫామ్, ఎక్కువ మందికి హెల్ప్ చేయొచ్చు. సో అది చెయ్యొచ్చు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ అయితే ఉంది వచ్చి రాజకీయాల్లో ప్రజాసేవ చేయాలి అని చెప్పేసి.
ఇప్పుడు రాఘవేంద్ర రెడ్డి కాకుండా ఇంకో పేరుతో పిలుస్తారు.
అన్న నా పూర్తి పేరు వచ్చేసి విష్ణువర్ధన్ రెడ్డి, రాచమల్లు రాఘవేంద్ర విష్ణువర్ధన్ రెడ్డి. బట్ రాచమల్లు రాఘవేంద్ర రెడ్డి ఆర్ఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ అనేది బాగా సినిమా ఫేమస్ అయింది కదన్న, అందుకు ఈ బాగా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అట్లా పిలుస్తున్నారు.
తర్వాత ఇవాళ ఎలక్షన్స్లో యూత్ ప్రధాన కీలక పాత్ర పోషించబోతోంది. ఒక యూత్ లీడర్గా, అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా రెండుసార్లు ఎలక్షన్లు గెలిచి మూడోసారి పోటీ చేస్తున్నటువంటి మీ చిన్న తరఫున proddatur ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ఒకటేనా నేను చెప్పేది, ఇక్కడ యువతకి ఎస్పెషల్లీ నేను చెప్తుంది ఏంటంటే, మీరు బయటకు వెళ్ళి అభివృద్ధిని చూడండి. ఇక్కడ జరిగిన డెవలప్మెంట్ ఒకవేళ మీకు తెలియకపోతే, నీళ్ళ విషయం ఫర్ ఎగ్జాంపుల్ యువతకు అంత ఐడియా ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ తల్లిగారులు పాపం పొద్దున్నే లేచి పట్టేటోళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు మీ పేరెంట్స్ని అడగండి వెళ్ళి, అమ్మ నిజంగానే పలా పలానా రాఘవేంద్ర అన్న చెప్తున్నట్టు నిజంగానే ఇప్పుడు నీళ్ళు ఎవ్రీడే వస్తున్నాయా? వస్తున్నాయంటే మటుకు ycp కోటేయండి. కొత్త బస్ స్టాండ్ బస్ స్టాండ్ వెళ్ళండి చూడండి, ఇప్పుడు కొత్తగా కడుతున్నారా లేదా, కడుతున్నారంటే మాకు ఓటేయండి. మార్కెట్ వెళ్ళండి చూడండి, ఇంకొక సిక్స్ మంత్స్లో రాబోతుంది. యాక్చువల్లీ ఇప్పటికే వచ్చేసింది, త్రీ మనకి త్రీ ఇయర్సే ఉండింది, టూ ఇయర్స్ కరోనాలో పోయింది, లేకపోతే ఈ పాటికి ఉండేది ఆ మార్కెట్. అది కూడా ఇంకా సిక్స్ మంత్స్లో రాబోతుంది. అది కడుతున్నారా లేదా వెళ్ళి చూడండి, చూసి మీరే మీ కళ్ళతో మీరు చూసి డెసిషన్ తీసుకోండి. మేమేం ఒక్కటే చెప్తున్నాం, డెవలప్మెంట్కే మీరు పట్టం కట్టండి, ఎవరైతే డెవలప్ చేస్తారో వాళ్ళకే ఓటేయండి. అది మేము చేసామనిపిస్తే మాకే వేయండి, లేదు వరదరాజరెడ్డి గారు చేస్తారని
అదే మీ చిన్నాన్నగారు మొదటి నుంచి అప్పీల్ చేసేది కూడా అదే కదా.
అంతే. మేము ఎప్పుడు డెవలప్మెంట్ పైనే ఉన్నామన్న, మా సింగిల్ పాయింట్ అజెండా మేము డెవలప్ చేసామని బాగా నమ్ముతున్నాము. డెవలప్మెంట్ చేసిన వాళ్ళకే ఓటేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము.
ఇవాళ మీరు ప్రచారం చేసే క్రమంలో మీరు అర్బన్లో తిరిగారు, దాదాపు నలభై వాటికి కవర్ చేసినట్టున్నారు. అట్లాగే రూరల్ ప్రాంతాల్లో మీ నాన్నగారు తెలియదు, అసలు ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది? అంటే ప్రభుత్వంతో ప్రభుత్వం యొక్క పథకాల సంక్షేమం మీరన్నీ చెప్తున్న మేము ఇంత డెవలప్ చేశారు, వ్యక్తిగతంగా చేసిన అభివృద్ధి కానీ ప్రభుత్వ పరంగా చేసిన ఎట్లా అనిపి ఎట్లా రెస్పాన్స్ ఎట్లా ఉంది?
పల్లెల్లో సూపర్ రెస్పాన్స్ అన్న. అసలు నేను మొత్తం అన్ని పల్లెలకు కూడా తిరిగాను ఈసారి. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు అంటున్నారు, అన్న మీరెందుకు వచ్చారు, మేము ఆ పార్టీకి వెళ్ళి ఎట్లా వేసేది అని చెప్పి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇంపార్టెన్స్. రైతులు పల్లెల్లో ఎక్కువ రైతులు వీళ్ళు ఉంటారు కదన్న, వాళ్ళకి చాలా పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చారు. వాళ్ళని ఒక పెడెస్టల్ మీద పెట్టారు. ఆర్బీకేలు, దాని తర్వాత వాళ్ళకి every year thirteen thousand five hundred డబ్బులు వేస్తారు. ఓకే, ఇదంతా అగ్రికల్చరల్ గ్రోత్ అప్లిఫ్ట్మెంట్ కోసం చాలా చేశారు. ఇంతకుముందు ప్రభుత్వంలో చూసుకునే దానికన్నా ఇప్పటికీ నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ ఎక్కువ గ్రోత్ ఉందంట అగ్రికల్చర్. ఇంత వాళ్ళ కోసం చేసినందుకు వాళ్ళకి ఎంతో కృతజ్ఞత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. అన్న మేమే మేమంతకు మేము ఆ పార్టీకే వేయాలని డిసైడ్ అయిపోయామన్నా, అసలు మీరేం రావక్కర్లేదు అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మంచి చూసి, ఇక్కడ రాచమల్లు మన ఎమ్మెల్యే ఆయన ఫ్రెండ్లీ నేచర్ చూసి ఎంతోమంది క్యాడర్ పల్లెల్లో tdp నుంచి ఇటు ycp కి షిఫ్ట్ అవుతుంది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇదంతానే ఆయన చేసిన
అంటే మీరు చాలా చోట్ల ఇంటరాక్ట్ అయ్యింటారు కదా, ఇంటరాక్షన్లో.
అందరూ అదే చెప్తున్నారు అన్న. ఒకటే అన్న, మేము ఈసారి ఊరికే ఏదో ఓటు ఆ పార్టీకి వేయాలని కాదన్న, మేమే అనుకున్నాం వాళ్ళు ఇంత మంచి చేశారు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి మేము వేస్తామని చెప్పి వాళ్ళే అంటున్నారు. మీరు రావద్దన్న ఇంట్లో కూర్చోండి, బంపర్ మెజారిటీతో గెలుస్తున్నారని వాళ్ళు చెప్తుంటే ఇంక అంతకంటే ఏం చెప్పగలుగుతారు ప్రజలు మాకు.
తర్వాత రాఘవేంద్రారెడ్డి ఈ ఎలక్షన్స్లో జరిగే చేస్తున్నటువంటి ప్రచారం సాటిస్ఫాక్షన్ అనేది
సాటిస్ఫైడ్ అయినా అంటే ఇంకా రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎంత మటుకు ఎంత సాటిస్ఫైడ్ అంటే. ఇప్పుడు ఎట్లా మెజారిటీ పక్కా అన్న గెలుస్తున్నాం.
మీరు ఎంత ఎక్స్పెక్ట్ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
మేము కనీసం అన్న ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ అబవే ఉంటుందని చెప్పేసి, లీస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ అన్న మేము అనుకునేది, దానికంటే పైనే ఖచ్చితంగా.
తర్వాత ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు మీరు కుటుంబం సంబంధించి ప్రచారంలో పాల్గొనలేదు, ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
ఎక్స్పీరియన్స్ బాగుందన్న. ఫస్ట్ అంటే ఎక్సైటింగ్గా ఉంది. ఫస్ట్ టైం ఏదన్నా కానీ ఎక్సైట్మెంటే ఉంటుంది కదా, సేమ్ అట్లనే నాకు కూడా ఎక్సైటింగ్గానే ఉండేది.
చాలామంది జనాల్లోకి పోవడానికి ఇబ్బంది పడతారు, కొంత రిజర్వ్డ్గా ఉంటారు. అట్లా ఏమైనా మీకు అనిపించింది?
నాకు అట్లా అంత అంటే రిజర్వ్డ్ వచ్చేసి జనాలకు పోయినందుకు రిజర్వ్డ్ కాదు, నేను ఎంతమంది మధ్యలో కన్నా వెళ్తా అదంతా కాదు. వెళ్ళి ఫస్ట్ టైం ఇట్లా ఓటు అడిగేది ఉంటుంది కదన్నా, దానికి ఫస్ట్ రెండు రోజులు ఒక మొహమాటం అనేది ఉండేది. ఇప్పుడు ఓటు అడగాలంటే
అదే మీరు అదే ఫస్ట్ ఫస్ట్ డేస్లో చూసింది ఇప్పుడు చాలా తేడా కనిపిస్తుంది కదా.
అప్పటికి ఇప్పటికి చాలా చాలా బెటర్ అయ్యానని చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు చాలా న్యాచురల్గా వస్తుందని చెప్పేసి కూడా అందరూ అంటున్నారు నాతో.
తర్వాత మీరు ఎన్నిసార్లు ఓటు హక్కు ఉపయోగించుకున్నారు?
నేను నేను యాక్చువల్లీ చెప్పాలంటే నాకు లాస్ట్ టైం ఓటు హక్కు వచ్చిండేది, అంతకుముందు నాకు రాలేదు, ఏజ్ లేదు. బట్ లాస్ట్ టైం నేను యూఎస్లో చదువుకుంటూ నిన్న, సో అందుకు అప్పుడేం ఉపయోగించుకోలేదు. ఇది ఫస్ట్ టైం అనే చెప్పాలి.
మీరు కూడా ఫస్ట్ టైం ఓటర్లలో మీరు కూడా ఒకరు ఉన్నారు.
అవును, నేను కూడా ఫస్ట్ టైం ఓటర్ని.
ఫైనల్గా proddatur ప్రజానీకానికి, ముఖ్యంగా ఎస్పెషల్లీ యూత్కు మీరేం చెప్తారు?
యూత్
సింగిల్ వర్డ్.
డెవలప్మెంట్ చేసిన వాళ్ళని ఎన్నుకోండి అంతే. మేము డెవలప్మెంట్ చేసామని మేము గట్టిగా నమ్ముతున్నాము. గుడ్డిగా కూడా కాదు మేము చెప్పేది, బయటకు వెళ్ళి మీరే చూడండి, మీకు నిజంగా ఎంక్వైరీ చేసుకోండి, చేసుకొని మేమే అనిపిస్తే మాకు ఓటేయండి.
అంటే మీ చిన్నాన్న కాబట్టి మీరు ఇలా చెప్తున్నారు.
చిన్నాన్న కాబట్టి అందుకే అన్న నేను చెప్తున్నది, ఊరికే గుడ్డిగా కూడా వేయద్దు అంటున్నా, బయటకు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోమంటున్నా. నీళ్లు, బస్ స్టాండ్, దాని తర్వాత మార్కెట్, ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ ఫండ్స్, మొ చిన్న చిన్న అంటే ఇవే పెద్ద పెద్ద అభివృద్ధులు అని నేను అంటున్నా. ఈ అభివృద్ధులన్నీ చూసి మీరు ఓటేయండి. మేము వస్తే కూడా ఇంకా ఇంకోటి కూడా చెప్తున్నాం, మాకు ఒక విజన్ ఉంది, మేము వస్తే ఇది చేస్తాము అని చెప్తున్నాము. వాళ్ళు ఇది చేస్తాం అది చేస్తాం అని ఏం చెప్పట్లే. వాళ్ళు ఎంతసేపున రౌడీ రాజకీయం అనేది ఒకే పాయింట్ ఏదో పట్టుకొని బేస్లెస్ ఆరోపణలు వేసుకుంటే చేస్తున్నారు. ఇంకోటి కూడా చెప్తున్నాను అన్న, మా యూత్కి కావాల్సింది యంగ్ లీడర్స్ కావాలి. వరదరాజుల రెడ్డి గారి age eighty five eighty six years old. మేమేం క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ వాళ్ళు ఎంత మటుకు వాళ్ళ బాడీ మైండ్ కేపబుల్ మీరే ఆలోచించండి. బయటకు వెళ్ళి రేపు పొద్దున ప్రజల్లోకి తిరగాలి ఎమ్మెల్యే అయిన తర్వాత, వాళ్ళ సమస్యలతో వస్తే వాళ్ళ మైండ్ బాడీ సహకరించదు ఖచ్చితంగా. యూత్ కూడా ఇది ఆలోచించాలి ఈ పాయింట్ని. కేవలం ఏదో ఆయన లాస్ట్ ఎలక్షన్ అని చెప్పేసి కొన్ని చోట్ల అట్లేదో సింపతి కొడదామని చెప్పి అట్లా కూడా ట్రై చేస్తున్నారు వాళ్ళు. బట్ లాస్ట్ ఎలక్షన్ అని చెప్పేసి నాకు సీఎం పదవి కావాలని అంటే ఎంత హాస్యాస్పదమో
అంటే ఎలక్షన్స్లో ఎలక్షన్లో ఎవరు స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది కదా.
అదే ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది. మేము అదే చెప్తున్నాం, అటువంటి విష ప్రచారానికి విష ప్రచారానికి లేకపోతే అటువంటి సెంటిమెంటల్ స్ట్రాటజీస్కి పడద్దండి.
లాస్ట్ ఎలక్షన్ అని చెప్పి సీఎం పదవి అడిగితే కూడా హాస్యాస్పదంగా ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది. నా లాస్ట్ ఎలక్షన్ నాకు ఎమ్మెల్యే చేయండి అంటే నువ్వు నీ క్రెడిబిలిటీ ఏంటి, నువ్వు ఏం చేసావు ఇంతకుముందు, దాన్ని బట్టి నువ్వు అడగాలి కానీ ఓటు అనేది నేను నా లాస్ట్ ఎలక్షన్ అని చెప్పి అడగడంలో అసలు అర్థమే లేదు. సో వీటి ఏటిల్ని నమ్మద్దండి, డెవలప్మెంట్ చూసి దానికి మట్టుకే ఓటేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు డెవలప్మెంట్ చేసిన వాళ్ళని ఎన్నుకోకపోతే రేపు పొద్దున ఏమవుతుందంటే వచ్చే లీడర్స్ కూడా ఆ ఏముందిలే ఫలానా వాళ్ళు అంత డెవలప్మెంట్ చేసినారు అయినా కానీ ఓడిపోయినారు, ఏదో ఒక కుయుక్తులు పడదాంలే మనం కూడా అని చెప్పి రేపు పొద్దున వచ్చే లీడర్స్ కూడా అట్లా అనుకునే అవకాశం ఉంది. సో దాని అది ఏది జరగకూడదంటే ఇప్పుడు యువత
సో కమిట్మెంట్తో పనిచేసి లీడర్ కావాలంటారు.
ఖచ్చితంగా డెవలప్మెంట్ ఓరియంటెడ్ మైండ్ సెట్ ఉన్న లీడర్ అయితే డెఫినెట్లీ కావాలండి proddatur కి. అప్పుడే కదా మన టౌన్ బాగుపడేది, అప్పుడే కదా ఇక్కడ బిజినెస్ అన్ని ఇంప్రూవ్ అయ్యేది. సో అవన్నీ మేము చేసాం. సో అందుకని చెప్పేసి ప్రజలు కూడా అది విశ్వసిస్తే మాకు ఖచ్చితంగా ఓటేయాలని కోరుకుంటున్నాను.
సో సార్, త్వరలో మీరు భవిష్యత్తులో ఒక నాయకుడిగా ఉండాలనుకున్న ఆకాంక్ష అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా
అంటే ప్రజాసేవ చేయొచ్చు కాబట్టి ఉందన్న అట్లా. ఏదో రాజకీయాల్లోకి వచ్చి ఏదో వేరేగా ఈ ఫేమ్ అని లేకపోతే ఏదో వేరే ఇతరితర ఇంట్రెస్ట్ల మీద కాదు, కేవలం ఎక్కువ మందికి ప్రజాసేవ చేయొచ్చు కాబ సేవ చేయొచ్చు కాబట్టి ఇష్టంగానే ఉంది.
ఇది ఇవాల్టి penneru చిట్చాట్స్. రాఘవేంద్ర రెడ్డి గారు ఆ యూత్కి సంబంధించినటువంటి అనేక విషయాలు, తర్వాత ycp కి సంబంధించిన అనేక విషయాలు కుండ బద్దలు కొట్టినట్టు తన అభిప్రాయాన్ని చాలా స్ట్రైట్గా చెప్పారు. మరోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.